హలో అండి, నేను మీ Lakshmi. Welcome back to my channel. Thumbnail చూసారు కదా, ఈరోజు మా కోడలి శ్రీమంతం అండి. మొన్న పుట్టింటి వారు అత్తింటికి వచ్చి శ్రీమంతం చేశారు. అలాగే మేము ఇప్పుడు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి శ్రీమంతం చేయడానికైతే వెళ్తున్నాము. అంతా కూడా రెడీ అయిపోయామండి. చుట్టాలు వాళ్ళ వాళ్ళ ఇళ్ళ నుంచి కూడా వస్తున్నారు. చక్కగా వచ్చేసారు చూడండి. వాళ్ళైతే వచ్చిన వాళ్ళని చక్కగా పసుపు రాసిన వీడియో మిస్ అయింది. ఇలా బొట్లు పెట్టి ఆహ్వానిస్తున్నారండి. చక్కగా అంతా కూడా పైకైతే వచ్చేసాము. వచ్చిన వాళ్ళంతా చక్కగా కూర్చున్నారండి. కొంతమంది నుంచుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళైతే మర్యాదలు చేస్తారు కదా, చక్కగా డ్రింక్స్ అయితే పోసుకుని పట్టుకొచ్చి ఇస్తుందండి ఆవిడ. కొంతమంది నుంచున్నారు. నుంచున్న వారికి చక్కగా కుర్చీలు అయితే తీసుకొచ్చి వేస్తున్నారండి. అలాగే డ్రింక్స్ అయితే పోసుకొచ్చి మర్యాదలు చేస్తున్నారు. ఆ అబ్బాయి దేవి వాళ్ళ తమ్ముడండి. చక్కగా అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ కొంచెం మంది ఇల్లు చూస్తున్నారు. అలాగే మేము తెచ్చిన సారండి చక్కగా పైకి తీసుకొచ్చేస్తున్నారు ఒకటి ఒకటిగా అంతా కూడా. డ్రింకు కావాల్సిన వాళ్ళు అయితే తీసుకున్నారు, కొంతమంది అయితే వద్దు అని చెప్పేశారండి. నేను కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. చాలా సందడిగా కబుర్లు చెప్పుకుంటూ వచ్చిన వెంటనే అంతా కూడా చూసారు కదా, దేవి శ్రీమంతానికైతే రెడీ చేస్తున్నారండి. చక్కగా కుర్చీ వేశారు. మేము తెచ్చిన సారంతా లైన్గా పేరుస్తున్నారండి. ఇంకా తీసుకొస్తున్నారు ఒకటి ఒకటిగా. ఇప్పుడైతే అంతా కూడా టైం అయిపోయిందండి, 1 గంట. అందుకే మేము లేటుగా అయితే వచ్చాము. చక్కగా భోజనాలు అయితే వడ్డించేశారండి. అంతా కూడా భోజనాలు అయితే చేస్తున్నారు, కూర్చున్నారన్నమాట కొంతమంది. మేమైతే గదిలో కూర్చున్నాము. కొంతమంది మా కోడళ్ళు, మా అమ్మాయి, నేను అంతా లోపల కూర్చున్నామండి. చక్కగా వాళ్ళంతా చూస్తున్నారు. అత్తయ్య గారు వీడియోని యూట్యూబ్లో పెట్టేస్తారు, బాబాయ్ మేము కనపడతామంటూ. కొంతమంది అయితే మొఖాలు దాచుకుంటూ అలా కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నామండి. వీళ్ళైతే మమ్మల్ని చూస్తున్నారు భోజనాలు చేసేవాళ్ళు. నేను మా పెద్ద కోడలైతే ఒక సెల్ఫీ అయితే తీసుకున్నామండి. చక్కగా అంతా కూడా సందడిగా కబుర్లు అయితే బాగా చెప్పుకుంటున్నారండి. ఎక్కడికైనా వచ్చినప్పుడు ఆడవాళ్ళంతా కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటారు కదా సరదాగా. అందులోకి సంక్రాంతి కదండి, ఇంకా బాగా అయితే కబుర్లు చెప్పుకుంటున్నారు. వీళ్ళైతే భోజనాలు ఫినిష్ చేస్తానికి చివరికైతే వచ్చేసారండి. అంతా కూడా భోజనాలు అయితే చేసేసారండి. నాన్ వెజ్ అయితే పెడుతున్నారండి వాళ్ళు. చికెను, మటను, బిర్యానీ, అలాగే గోంగూర పచ్చిరొయ్యలు. ఇంకొక లైన్ అయితే కూర్చున్నారండి మా వారు, మా బావ కూతురు, అలాగే మా కోడళ్ళు అంతా కూడా లైన్గా అయితే కూర్చుని రెండో లైన్లో భోజనాలు అయితే చేస్తున్నారండి.
మూడో లైన్ అండి. మేము మా చుట్టాలతో కూర్చున్నానండి. అదేనండి దేవి వాళ్ళ చుట్టాలతో కూర్చున్నాను. చక్కగా నేను కూడా చివరిగా అయితే భోజనం అయితే చేసేసానండి దేవితో కలిపి కూర్చుని. మేము కూర్చున్నప్పుడు లోపలైతే వీళ్ళు అల్లరి చేస్తున్నారండి. అంతా కూడా చక్కగా ఆడపడుచు కాలు మీద కూర్చుంటామంటూ ఇలా కూర్చుని చాలా సందడిగా అయితే బాగా అల్లరి చేస్తున్నారు. అలాగే మేము తీసుకొచ్చిన కవర్లు ఉన్నాయండి. కవర్లో ఉన్న సారంతా కూడా చక్కగా ఇలా పేర్చేస్తున్నారండి. ఆడపడుచు చింతకాయలు, మామిడికాయలు కూడా తీసుకొచ్చిందండి. చక్కగా చూసారు కదా, తీసుకొచ్చిన సారంతా ఇలా ఒక పక్కకైతే పెట్టేసి కొన్ని మాత్రం బయటికి కవర్లో అయితే తీసి ఇలా సదిరేశారండి. చక్కగా నీట్గా సీర, పువ్వులు, గాజులు, ఇంకా సారీ మొత్తం ఇలా చక్కగా సదిరారండి. చూస్తుంటే చాలా బాగుందండి. కనుల పండగగా అయితే అనిపించిందండి. గాజులు, అలాగే తాంబూలానికండి అరటిపళ్ళు, ఇలా చాలా రకాల స్వీట్స్ అండి. మొత్తం అన్నీ కూడా ఇలా సదిరేసాము. ఇకపోతే దేవినైతే కూర్చోబెట్టేస్తున్నామండి. ముహూర్తం అయితే 2:15కి. వాళ్ళ అమ్మమ్మ గారు నేను అయితే చక్కగా దేవిని కూర్చోబెట్టి బొట్టు పెట్టి కుంకుమ అయితే పెట్టేశానండి. అక్షింతలు అయితే వాళ్ళ అమ్మమ్మ నేను ఫస్ట్ వేసేసామండి ముందుగా కూర్చోబెట్టి. ఇక ఫొటోస్ అయితే తీస్తున్నారండి. చక్కగా ఆ అమ్మాయిని కూడా చూపిస్తాను. నాకు చాలా హెల్ప్ చేసిందండి ఫోటోలు అయితే తీసి మీకు చూపించడానికి. ఇలా అక్షింతలు వేసిన తర్వాత దేవిని పట్టుకుని ఫోటో తీశారండి నన్ను కూడా. ఇప్పుడు మా వారైతే వస్తున్నారు అక్షింతలు వేయడానికి. చక్కగా ఆయన కూడా అక్షింతలు తీసుకుని ఫస్ట్ అక్షింతలు అయితే వేసేసారండి. వేసిన తర్వాత ఇద్దరం కలిపి వేయమన్నారు. ఇద్దరం కలిపి కూడా అక్షింతలు వేసి ఒక ఫోటో అయితే తీసేసామండి. ఇప్పుడు గాజులు వేస్తున్నామండి. ఇద్దరం కూడా గాజులు ఆయన నేను కూడా కలిపి గాజులు వేసామండి. తర్వాత సీర అండి, మేము తీసుకెళ్ళిన సీర తాంబూలం పెట్టి సీర అయితే ఇచ్చేయమన్నారండి. అంటే ఆ సీర కట్టి మళ్ళీ కూర్చోబెడతారంటండి. ఫస్ట్ మేమైతే సీర, పువ్వులు, గాజులు అవన్నీ కూడా అమ్మాయికి ఒడిలో అయితే పెట్టేశామండి. చలిమిడి అంతా కూడాను. ఇప్పుడు చక్కగా అమ్మాయి ఫోటోలు తీస్తుందండి. దేవి వాళ్ళ వదిన చాలా బాగా అయితే వీడియోస్ అన్నీ కూడా తీసిందండి. ఇకపోతే రాముని పిలిచి దేవికి అక్షింతలు వేయమన్నారండి. రాము కూడా దేవికి అక్షింతలు వేసి చక్కగా స్వీట్ అయితే పెట్టేశాడండి. ఫస్ట్ ఫొటోస్ అది దిగమని వాళ్ళు సరదాగా అడుగుతున్నారండి. మొన్న కంటే ఇప్పుడు బాగా తీయాలి ఫోటోలు అంటూ సరదాగా జోక్స్ అవి వేసుకుంటూ దేవికి స్వీట్ అయితే పెట్టించేసి, అక్క బావ అండి పెద్దవాళ్ళు అని చెప్పి ముందు వీళ్ళ చేత కూడా గాజులు వేయించి అక్షింతలు కూడా వేయించేసామండి.
దేవి వాళ్ళ అమ్మ నాన్న అండి, వాళ్ళు కూడా ముందు అక్షింతలు అయితే వేసేశారు. చక్కగా అక్షింతలు వేసిన తర్వాత గాజులు వేసి చక్కగా ఫోటో అయితే దిగారండి. ఇక దేవిని రెడీ చేసేసారండి. మేము ఇచ్చిన సీర పువ్వులు అన్నీ పెట్టండి. రెడీ చేసి అమ్మాయిని అయితే చక్కగా కూర్చోబెట్టేస్తున్నారండి. చక్కగా వీడియో అయితే బాగా తీస్తుందండి. ఫోటోగ్రాఫర్ కంటే బాగా తీస్తుందండి అమ్మాయి. దేవి వాళ్ళ వదిన చక్కగా కూర్చోబెట్టేశారండి. ఇప్పుడైతే మొత్తం మళ్ళీ గాజులు వేయడం, చీర కట్టిన తర్వాత గాజులు వేయడం అవన్నీ కూడా నేను మా వారు ఫస్ట్ అయితే గాజులు అయితే వేసేసామండి. గాజులు వేసిన తర్వాత చక్కగా చలిమిడి కూడా తినిపించామండి. చూశారు కదా, చాలా చక్కగా గాజులైతే తను కొద్దిగా వేసిన తర్వాత తను వేసేసుకుంటుంది. ఎందుకంటే మనం పూర్తిగా వేయడం కష్టం కదా. చక్కగా మెల్లిగా తను కూడా ఎక్కించుకుంటుందండి గాజులు చేతికి. ఇప్పుడైతే మళ్ళీ అక్షింతలు అయితే వేసేసాము. చాలా సరదాగా అయితే ఉందండి శ్రీమంతం. చాలా చక్కగా అయితే జరిగింది, చాలా బాగా జరిగిందండి. ఇక తీసుకెళ్ళిన చలిమిడి కూడా నోట్లో పెట్టాలి కదండి. కొద్దిగా శాస్త్రానికి చలిమిడి తీసుకెళ్ళామండి, కొంచెం పెట్టాలని చెప్పి. అది ఇద్దరం కూడా చెరి కొంచెం తీసుకొని దేవికైతే పెట్టేశామండి. పెట్టిన తర్వాత ఇద్దరం కలిసి మళ్ళీ ఫోటో అయితే తీశారండి. మళ్ళీ దేవి వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ అండి, వాళ్ళు కూడా చక్కగా అక్షింతలు వేశారు. ఇలాంటి ఫంక్షన్స్ అయితే చాలా సరదాగా ఉంటుంది కదండి. చాలా చాలా అంటే చాలా బాగా జరిగిందండి శ్రీమంతం. చాలా చక్కగా అంతా కూడా గాజులండి. ఒక్కొక్కరుగా అందరూ గాజులైతే వేసి మళ్ళీ ఫొటోస్ తీసుకుని తర్వాత అమ్మాయి తాంబూలం అయితే ప్రతి ఒక్కరికి తాంబూలం అయితే ఇచ్చేస్తుందండి. మా అక్కలండి వీళ్ళిద్దరూను చక్కగా బొట్టు పెట్టి, చాలా పెద్ద వయసు అనుకోకండి, నేను వాళ్ళకంటే బాగా చిన్నదాన్ని. మా అక్క వాళ్ళిద్దరూ కూడా గాజులు వేసేసారండి. వేసి అక్షింతలు కూడా చక్కగా అయితే వేశారండి. అక్షింతలు వేసిన తర్వాత తాంబూలం కూడా ఇప్పించేశారండి. దేవికి అక్షింతలు వేస్తున్నారు చూడండి. తర్వాత నేను కూడా వెళ్ళి నలుగురం కలిసి ఫోటో దిగామండి. మా అక్కలిద్దరూ నేను కూడా దేవిని మధ్యలో ఉంచి ఫోటో అయితే తీసిందండి. అలాగే వాళ్ళకి తాంబూలం కూడా ఇప్పించేస్తున్నారండి.
నాకు కూడా తాంబూలం ఇచ్చేసిందండి. ఫస్ట్ అక్షింతలు వేసినప్పుడు ఇవ్వలేదు కదా, మా అక్క చెల్లెళ్ళు ముగ్గురికి కూడా ఒకేసారి తాంబూలం అయితే దేవి ఇచ్చేసింది. నవ్వుతుందండి, ఏదో చెప్తాను. ఇక మా తోడుకోడలండి, మా తోడుకోడలు నేను కూడా వేసామండి. మయమయంగా నన్ను పిలుస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా గాజులు వేసేటప్పుడు ఫోటో దిగడానికి నన్ను కూడా పిలిచారు. నేను కూడా వెళ్ళి మయమయంగా అందరితో ఫొటోస్ అయితే దిగానండి. చాలా బాగుందండి. చాలా చక్కగా అయితే జరిగిందండి శ్రీమంతం. మీ అందరికీ చూపించడం కోసం నేనైతే వీడియో అంతా కూడా చాలా నీట్గా తీయించానండి, చూపిద్దామన్న ఉద్దేశంతో. ఇక ఇంకొకళ్ళండి, ఇప్పుడు మా అక్క కూతుళ్ళండి వీళ్ళిద్దరూను. మా పెద్ద అక్కగారు అమ్మాయిలండి ఇద్దరును. అమ్మాయి సీర శారీ కూడా తీసుకొచ్చింది తను. ఇద్దరు కూడా గంధం పసుపు అన్నీ పెట్టి ఇద్దరు అక్షింతలు అయితే వేసి చీర అయితే బొడిలో అయితే పెట్టేశారండి దేవికి. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో శ్రీమంతం, చాలా బాగా జరిగిందండి. నేనైతే వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే మీకు క్లియర్గా ఎవరేంటో అనేది అందరినీ పరిచయం చేద్దామని. కొంతమంది మొన్న మా ఇంటి దగ్గర పుట్టింటి వారి శ్రీమంతానికి లేరండి, అందుకే ఇప్పుడైతే చుట్టాలంతా కూడా వచ్చారు. అందరినీ కూడా మన యూట్యూబ్ మిత్రులకి పరిచయం చేస్తున్నాను. వీళ్ళు కూడా చక్కగా గాజులేసి ఫోటో అయితే దిగేసి తాంబూలం అయితే తీసేసుకున్నారండి. ఇద్దరికి కూడా తాంబూలం ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మా అక్క కూతురు అండి, మా చిన్న అక్క కూతురు, అలాగే మా అన్నయ్య గారు అమ్మాయి అండి, ఇద్దరు కూడా మళ్ళీ అక్షింతలు వేసి గంధం పూసి బొట్టు పెట్టి అక్షింతలు అయితే నవ్వుతూ వేస్తున్నారు. అంతా కూడా చాలా చక్కగా వచ్చిన వారంతా కూడా అక్షింతలు వేసేసారండి. అలాగే తాంబూలం తీసుకుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మయమయంగా జోక్స్ వేసుకుంటూ చాలా సరదాగా అయితే శ్రీమంతం జరిగిందండి. వీళ్ళు కూడా గాజులు వేసి తాంబూలం అయితే తీసేసుకున్నారు. తాంబూలం ఇచ్చేసిందండి ఇద్దరికీని. ఇప్పుడు ఇంకొక జోడ అయితే వస్తున్నారండి. అలా ఒక 2 గంటలైతే పట్టిందండి శ్రీమంతం మొత్తం అంతా అయ్యేసరికి. ఇప్పుడు వరలక్ష్మి అండి, మా కోడలు, పెద్ద కోడలు.
మా బావగారు గారి కోడలండి. అలాగే నా ఫ్రెండ్ నాగలక్ష్మి ఇద్దరు కూడా వీళ్ళ కూడా అక్షింతలు అయితే వేసేస్తున్నారు. వీళ్ళు అక్షింతలు వేసి దీవించిన తర్వాత చక్కగా ఒక ఫోటో దిగి గాజులు అయితే వేసేసారండి. గాజులు వేసిన తర్వాత వీళ్ళకు కూడా చక్కగా తాంబూలం అయితే ఇచ్చేస్తుందండి. ఇద్దరికీ కూడా తాంబూలం ఇచ్చేసిందండి. ఇప్పుడు ఇంకొక జోడ అయితే వస్తున్నారండి. అంటే మేమంతా కూడా ఎక్కువ ఆడవారమే వెళ్ళామండి. శ్రీమంతం అంటే ఎక్కువ ఆడవారే ఉంటారు కదండి. ఇప్పుడు మా బావగారు గారి కోడలండి, మా చిన్న బావగారు గారి కోడలు, మా వారు ముగ్గురు అన్నదమ్ములండి. ఈమె చిన్న బావగారు గారి కోడలండి, మా కోడలు ఇద్దరు కలిపి అక్షింతలు వేస్తున్నారు. గంధం పూచి అక్షింతలు అయితే వేశారండి బొట్టు పెట్టి. వీళ్ళకు కూడా చక్కగా తాంబూలం అయితే దేవి చేత ఇప్పించేశారండి. గాజులు వేశారు ఇద్దరును. గాజులు అయిన తర్వాత తాంబూలం ఇప్పించేశారు. స్లోగా చూపిస్తున్నాను అనుకోకండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనుకోవద్దు. మీకు అందరికీ చూపించాలన్న సంతోషంతో నేనైతే చక్కగా వీడియో మొత్తం అయితే షూట్ చేపించానండి. చక్కగా వీడియో చాలా బాగా వచ్చిందండి. అంతా కూడా చూడండి చివరి వరకు, చాలా బాగుందండి. వీళ్ళకు కూడా చక్కగా తాంబూలం అయితే ఇచ్చేసిందండి దేవి. రవికల గుడ్డ, గాజులు, అలాగే తాంబూలం ఇచ్చేసిందండి. ఈ అమ్మాయి మా బావ కూతురు అండి, ఆడపడుచు. ముగ్గురు అన్నదమ్ములకి ఒకే ఆడపడుచు అండి. ఆ అమ్మాయి మా బావగారు గారి కోడలండి, పెద్ద కోడలు. వీళ్ళు కూడా చక్కగా బొట్టు పెట్టి గాజులైతే వేసేసారండి. వచ్చిన వారంతా కూడా చక్కగా అందరూ కూడా ఇద్దరిద్దరు వెళ్ళి గాజులు వేసి అక్షింతలు వేసి దీవించి తాంబూలాలు అయితే చక్కగా తీసుకున్నారండి. ఫొటోస్ కూడా చక్కగా అంతా కూడా ఫోటోలు అయితే దిగారండి. మంచి మెమోరీస్ కదండి ఇవి ఫోటోలు. చాలా చక్కగా ఫొటోసు వీడియోస్ అయితే వచ్చాయండి. చూశారు కదా. ఇప్పుడైతే దేవి ఆడపడుచుకి తోడుకోడలికి కూడా తాంబూలం అయితే ఇచ్చేసిందండి. వీళ్ళ తర్వాత ఇంకొక జోడ అయితే వస్తున్నారండి. ఎవరో కదండి, అది నేనే, మా మనవరాలండి, మా అక్కగారి మనవరాలు. అంటే నాకు కూడా మనవరాలే కదండి. తను కూడా అమ్మమ్మ నాతో పాటు ఫోటో దిగవా అని అడిగింది. సరే అని చెప్పి ఇద్దరము కూడా చక్కగా మళ్ళీ గాజులైతే వేసిందండి యామిని. గాజులు వేసి చక్కగా అక్షింతలు అయితే వేసేసింది యామిని. నేను కూడా చక్కగా ఫొటోస్ అయితే దిగామండి ఇద్దరం కూడా. మళ్ళీ నేనైతే అక్షింతలు వేసాను, చాలాసార్లు వేసేసానండి అక్షింతలు అయితే. చూశారు కదా, తాంబూలం యామినికి కూడా ఇచ్చేసిందండి. మయమయంగా రాముని చక్కగా ఫొటోస్ అయితే తీశారండి. అలాగే నేను మా పెద్ద కోడలు దేవి కలిపి ముగ్గురం కలిసి కుర్చీలో కూర్చుని చక్కగా సరదాగా ఒక వీడియో ఫొటోస్ అయితే తీశారండి. చాలా చక్కగా వచ్చిందండి. చూస్తానికి చూడముచ్చటగా ఉంది కదండి. తిన కుమారి అండి, నా ఫ్రెండు. తను దేవి వాళ్ళ పెద్దమ్మండి. కుమారి కూడా లాస్ట్ అండ్ ఫైనల్లో చక్కగా గాజులు అయితే వేసేసింది. గాజులు వేసిన తర్వాత చేతులు పట్టుకుని గాజులు వేసినట్టు మళ్ళీ తీయమని చెప్పి అంటే తీసారండి. చక్కగా అక్షంతలు వేసేసారండి. మనం పెట్టుకెళ్ళిన స్వీట్స్ బాగున్నాయో లేదో మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దేవి వాళ్ళ అమ్మమ్మ అండి, అంటే వాళ్ళ అమ్మమ్మ గారి అక్క అంటండి. ఆమె కూడా పెద్ద ఆవిడ. ఆవిడ కూడా పసుపు గంధం అంతా పూసి ఆవిడ కూడా అక్షింతలు వేశారండి. ఇప్పుడు దేవి వాళ్ళ తమ్ముడిని పెట్టుకుని రాము అటు ఇటు పట్టుకుని ఫొటోస్ అయితే దిగారు. వాళ్ళ మేనమామ అంటండి, దేవి వాళ్ళ మేనమామ వాళ్ళ అత్తయ్య అండి. ఇద్దరు కూడా చక్కగా అక్షింతలు అయితే వేశారండి. అక్షింతలు వేసి ఇద్దరు కూడా గాజులు అయితే వేశారండి. ఆయన అవసరం లేదంటున్నారు, అలా కాదు వేయండి అని చెప్పి పర్లేదు వేయమని దేవి అడుగుతుందండి. ఇద్దరు కూడా గాజులు అయితే ఆ చేయి చేయి పట్టుకుని చక్కగా గాజులు వేశారండి. వాళ్ళ మావయ్య అత్తయ్య కూడా అక్షింతలు కూడా వేసేసారండి. వాళ్ళ మావయ్య గారు అమ్మాయి అండి. తను చక్కగా నుంచుని దేవితో బాటిల్ ఇవ్వనంటుంది. అక్షింతలు వేసిన తర్వాత దేవి వాళ్ళ అత్తయ్య కూడా చక్కగా తాంబూలం అయితే ఇచ్చేసిందండి. తాంబూలం ఇచ్చిన తర్వాత చక్కగా బయటనున్న వారందరినీ కూర్చున్న వాళ్ళని చక్కగా హాయ్ చెప్పమంటూ ఒక వీడియో అయితే తీసామండి. అంతా కూడా హాయ్ చెప్తున్నారు మన యూట్యూబ్ మిత్రులందరికీ కూడా సరదాగాను. చూసారు కదా, పెద్ద చిన్న లేకుండా అంతా కూడా హాయ్ చెప్పేశారు. చాలా బాగుందండి వీడియో. అబ్బాయి ముఖం దాసేసుకుంటున్నాడండి మా మనవడు. చక్కగా వీళ్ళంతా కూడా భలే చెప్పారండి హాయ్. మన యూట్యూబ్ మిత్రులందరికీ కూడా హాయ్ హాయ్ అంటూ నేను కూడా చెప్పేశానండి హాయ్. నేను అలా ఆల్రెడీ కనిపించలేదు కదా. వాళ్ళ దేవి వాళ్ళ చిన్నమ్మ అండి. వాళ్ళ చిన్నమ్మగారు కూడా చక్కగా గాజులు వేసి అక్షంతలు అయితే వేసేసారు. అక్క చెల్లెళ్ళు ఇద్దరు, వాళ్ళ దేవి వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ అండి, ఇద్దరు కూడా ఫోటో దిగారు. ఇప్పుడైతే రాము టిల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మయమయంగా పెడుతున్నానండి. ఎందుకంటే ఫొటోస్ కదండి అవి, వీడియోస్ కూడా ఉన్నాయి. కొన్ని వీడియోస్ పెట్టలేదండి, బాగా లెంత్ ఎక్కువైపోతుందండి వీడియో లెంత్, అందుకనే చాలా తక్కువగా అయితే పెట్టానండి. ఇంకా వీడియోస్ ఫొటోస్ చాలా ఉన్నాయి, మీరైతే చూడలేరేమో విసుక్కుంటారేమో అనుకుని చాలా తక్కువ అయితే పెట్టానండి. చుట్టాలంతా కూడా చక్కగా ఫొటోస్ వీడియోస్ దిగారండి, చాలా బాగా దిగారు. చెప్పాను కదండి దేవి వాళ్ళ వదిన అని, వాళ్ళిద్దరూ కూడా దేవి వాళ్ళ పెద్దమ్మగారు కోడళ్ళండి, వాళ్ళ వదినలండి, వాళ్ళేనండి చక్కగా నాకైతే హెల్ప్ చేశారు.
ఫొటోసు వీడియోస్ కూడా చక్కగా తీసేరిందండి. ఆ బ్లూ శారీ బేబీ అండి, తన పేరు శిరీష, తన పేరు బేబీ. వాళ్ళిద్దరూ కూడా చక్కగా ఫొటోస్ వీడియోస్ చాలా చక్కగా తీశారండి. వాళ్ళిద్దరూ కూడా గాజులు వేసి లాస్ట్ అండ్ ఫైనల్లో అక్షింతలు వేశారండి. వాళ్ళ వదినాలకు కూడా దేవి అయితే తాంబూలం అయితే ఇచ్చేసిందండి. చాలా చక్కగా జరిగిందండి శ్రీమంతం వేడుకలైతే. చాలా హ్యాపీ అనిపించిందండి. నిన్నంతా కూడా శ్రీమంతం వేడుకలు చాలా చక్కగా జరిగాయండి. 7వ తారీఖున శ్రీమంతం వేడుకలు అయితే చాలా చక్కగా జరిగాయండి. చివరిగా వాళ్ళ అమ్మమ్మ గారికి కూడా దేవి తాంబూలం అయితే ఇచ్చేసిందండి. ఆవిడ కూడా గాజులు వేసి తాంబూలం అయితే తీసేసుకున్నారు. లాస్ట్ అండ్ ఫైనల్లో చక్కగా మళ్ళీ ఇంకొకసారి వీడియో అయితే చక్కగా షూట్ చేసిందండి బేబీ. చాలా బాగా తీసిందండి వీడియోస్. అలాగే బావమరిది బావ ఇద్దరు కూడా చెరువు పక్కన నుంచుని చక్కగా దేవితో ఫొటోస్ వీడియోస్ అయితే తీయించుకున్నారండి. చాలా చక్కగా చాలా బాగా జరిగిందండి. లాస్ట్ అండ్ ఫైనల్లో వీడియో మళ్ళీ ఇంకొకసారి తీశారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.